వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా మాకు మీకు ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, బీర్ల ఐలయ్య గారు, పెద్దలు రోహిత్ చౌదరి గారు, జనగామ ప్రతాప్ రెడ్డి గారు, మరి కైలాష్ నేత గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున మా జయప్రకాష్ గారు, మరి పూల రవీందర్ గారు, మరి అందరికీ పేరు పేరున ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మరి వేదిక ముందున్నటువంటి మా ప్రియమైన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ, నాయకులకు, నలుమూలల నుంచి, మునుగోడు నలుమూలల నుంచి వచ్చిన మిత్రులందరికీ కూడా అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాం. మన పాలన వచ్చింది, ఓ ప్రజాస్వామ్య పాలన వచ్చింది. మరి ఈ పాలనలో వచ్చినాక అందరూ కూడా ఓ స్వేచ్ఛా వాతావరణంలో ఉన్నారు. మరి ఎక్కడికక్కడ 6 గ్యారంటీల్లో అత్యధిక గ్యారంటీలు అమలవుతున్నాయి. ప్రజలు సంతోషంగా ఉన్నారు, కాంగ్రెస్ కార్యకర్తలు సంతోషంగా ఉన్నారు. మరి ఇట్లాంటి వాతావరణంలో అది కూడా ప్రియతమ నాయకులు రాజగోపాల్ రెడ్డి గారు మీ ఎమ్మెల్యేగా ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ మునుగోడు గడ్డ మీద ఈ రోజు ఇక్కడికి రావడం, మీ అందరినీ కలవడం ఈ రోజు నిజంగా చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం. మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంపీగా గెలిస్తే అన్ని పనులు కూడా సులువుగా జరుగుతాయి. మరి అందరం కలిసిమెలిసి మంచిగా పనిచేద్దాం. మొన్న అసెంబ్లీలేమో కసిగా పనిచేసినాం, ప్రభుత్వం రావాలని పనిచేసినాం, ప్రభుత్వం వచ్చింది. మరి ఏమన్నా చల్లబడ్డట్టు ఉండొద్దు, మళ్ళా గరం కావాలి, గట్టి ఉండాలి. మరి ఈ ఎండలు నెల రోజులు, ఇంకా ఈ నెల రోజుల ప్రచారం మాత్రమే ఉన్నది. ఈ నెల రోజులు కష్టపడండి. ప్రతి బూత్లో బూత్ కమిటీలు గట్టిగా పనిచేసి నాడు వచ్చిన మెజార్టీ కంటే ఈరోజు రాజగోపాల్ రెడ్డి గారు చెప్తున్నారు, పోటీ బయట వాళ్ళతోటి కాదు, కేసీఆర్ నిండా మునిగిండు, బీజేపీ అయితే అన్ని రైతులను ముంచింది, నల్ల చట్టాలు తెచ్చి రైతులను ముంచింది, నోట్ల రద్దు చేసి అందరినీ దేశాన్ని ముంచింది, చిన్న ఏది వర్తకులను ముంచింది. మరి వివిధ కారణాలతోటి ఏది మన ట్రిపుల్ తలాక్ బిల్లు కావచ్చు, కాశ్మీర్ బిల్లు కావచ్చు, అన్నిట్లలో కేసీఆర్ అక్కడ వాళ్ళతో మిలాఖైతే అవుతాడు, ఈ దోస్తాని నడుస్తుంది. ఇక్కడ వీళ్ళను మరి ముంచేసిండ్రు, అక్కడ బీజేపీ కూడా పని అయిపోతుంది అని చెప్పి నార్త్లో కూడా సర్వేలు చెప్తా ఉన్నాయి, వాళ్ళది కూడా పస తగ్గిపోయింది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా మంచి మెజార్టీ తోటి మనం గెలవాల్సిందిగా కోరుతూ అందరం కష్టపడి పనిచేద్దాం. మీ అందరికి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం. జై కాంగ్రెస్.